బద్దలు చేసి పడగొట్టిన వీరులమని మర్చిపోయారు కాబోలు. జమీందారులు వస్తారు పోతారు, రైతు సంఘం మాత్రం ఈ దేశం ఉండేంత వరకు చావు లేంది. లేవండి, బద్దలు కొట్టండి ఆ తలుపుల్లో రైతు సంఘానికి.
రైతుకే ఓటివ్వవలెనన్నా, నీ కష్ట సుఖముల రైతు ప్రతినిధి తీర్చగలడన్నా. రైతుకే ఓటివ్వవలెనన్నా, నీ కష్ట సుఖముల రైతు ప్రతినిధి తీర్చగలడన్నా. రైతులని ఓట్లడిగి తీసుక, రైతులని ఓట్లడిగి తీసుక, రైతు పంపల గూల్సు బాట్లను, రైతులని ఓట్లడిగి తీసుక, రైతు పంపల గూల్సు బాట్లను నీతిగా తను జ్ఞానమున నింకోతిలో పడదోయకుండే రైతుకే ఓటివ్వవలెనన్నా, నీ కష్ట సుఖముల రైతు ప్రతినిధి తీర్చగలడన్నా.
దారిడంకలు లేని ఊళ్ళన్నా మన పల్లె కొంపలు దమ్మిడీకి పనికి రావన్నా. దారిడంకలు లేని ఊళ్ళన్నా మన పల్లె కొంపలు దమ్మిడీకి పనికి రావన్నా. దారిడొంకలు లేక ధాన్యపు ధరలు తగ్గియు పంట పాడై, దారిడొంకలు లేక ధాన్యపు ధరలు తగ్గియు పంట పాడై, చేరికొనుట కసెత్తుడగునా దారి రైతుకు తెన్ను చూపే.
రైతుకే ఓటివ్వవలెనన్నా, నీ కష్ట సుఖముల రైతు ప్రతినిధి తీర్చగలడన్నా.
శిస్తు భారము చాలా హెచ్చమ్మా, పంటల్ల పూచిన శిస్తుకైనను చాలా దోయమ్మా. శిస్తు భారము చాలా హెచ్చమ్మా, పంటల్ల పూచిన శిస్తుకైనను చాలా దోయమ్మా. శిస్తు భారము హెచ్చ రైతుల చిక్కులన్నీ మిన్ను ముట్టె, శిస్తు భారము హెచ్చ రైతుల చిక్కులన్నీ మిన్ను ముట్టె. ప్రతి హెచ్చను ద్రవ్యమునకి కష్టమును తీర్చేటి యోధుడు.
రైతుకే ఓటివ్వవలెనన్నా, నీ కష్ట సుఖముల రైతు ప్రతినిధి తీర్చగలడన్నా.
ఎందుకట్లా ఎండలో మారుతారు? రండి, ఓటు సంగతి తర్వాత చూసుకుందాం. భోజనాలు కానివ్వండి. రండి, నిలబట్టాలే రండి.
ఓటు విలువను తెలుసుకోరన్నా, ఒక పూట తిండికి ఓటు నీచుట సిగ్గు చేటన్నా. ఓటు విలువను తెలుసుకోరన్నా, ఒక పూట తిండికి ఓటు నీచుట సిగ్గు చేటన్నా. ఓటుతోనే ముందు స్వేచ్ఛా కోట బట్టగ వలసి ఉన్నది, ఓటుతోనే ముందు స్వేచ్ఛా కోట బట్టగ వలసి ఉన్నది. నేటికైనను నితుర మేల్కొని, నేటికైనను నితుర మేల్కొని, సాటి స్వార్థము పౌరుషముతో రైతుకే ఓటివ్వవలెనన్నా, నీ కష్ట సుఖముల రైతు ప్రతినిధి తీర్చగలడన్నా.
అవునయ్యా, రైతు అభ్యర్థికే ఓటిస్తాం, అయితే మనకే ఊడి పడుతుంది.
కాదు కాదు, ముందు కాలము రైతుదేనన్నా, ఎదురించకను నీవందు పాల్గొన సిద్ధపడుమన్నా. ముందు కాలము రైతుదేనన్నా, ఎదురించకను నీవందు పాల్గొన సిద్ధపడుమన్నా. ముందు కాలములోన నీవానందపడగల రేఖలున్నవి, ముందు కాలములోన నీవానందపడగల రేఖలున్నవి, కలువద తెలతెల్లవారక ముందే స్థానం మాత్రమింపగా.
రైతుకే ఓటివ్వవలెనన్నా,
రామిరెడ్డికి రామిరెడ్డికి.
రామిరెడ్డికి
రాండి రాండి పాలనము నీ చేతిలోదన్నా, నీవెన్నుకొన్న ప్రతినిధి పెద్దనగారన్నా. పాలనము నీ చేతిలోదన్నా, నీవెన్నుకొన్న ప్రతినిధి పెద్దనగారన్నా. పాలనంబున చెవడు యోగ్యుడు ప్రథమమున యోచించకుండిన, పాలనంబున చెవడు యోగ్యుడు ప్రథమమున యోచింపకు, పాలనము చెడిపోగ ఇప్పటి పాలనము మేలందుగావున రైతుకే ఓటివ్వవలెనన్నా,
ఎంత మా కులపోడు, నేను ఎంతకే ఇస్తాను.
తీర్చగలడన్నా.
తప్పు తప్పు కులముతో మనకేమి జోలమ్మ, కష్టించి దున్నే కులము వస్తది తెలుసుకొనుడమ్మా. కులముతో మనకేమి జోలమ్మ, కష్టించి దున్నే కులము వస్తది తెలుసుకొనుడమ్మా. కులపు కక్షలు పెట్టి మన లోపల నింపదే, కులపు కక్షలు పెట్టి మన లోపల నింపదే, కులము సంపాదింపవలసిన కులము వీడి మెలకున.
రామిరెడ్డికి ఓటు నివ్వన్నా, నీ కష్ట సుఖముల రామిరెడ్డి తీర్చగలడన్నా.
రామిరెడ్డికి రైతు సంఘాలకు, రామిరెడ్డికి రైతు సంఘాలకు, రామిరెడ్డికి రైతు సంఘాలకు.
రామిరెడ్డికి, నర్సిరెడ్డికి, రైతు సంఘానికి, రామదానికి, రామిరెడ్డికి, నర్సిరెడ్డికి, రామదానికి, రైతు సంఘానికి.
రైతు బిడ్డ రామిరెడ్డికి అఖండ విజయం, జమీందారీ అభ్యర్థికి పరాభవం. విజయం, అఖండ విజయం, రైతు సంఘానికి అఖండ విజయం.
బాబాయ్ సౌరం అవుతారా?
ఐదు సార్లు పో, పో.
అయిందా బాబాయ్? సొంత సౌరం చేసుకుంటే సురకలు తగులుతాయి, పెద్ద సురకమైనా తగిలిందా బాబాయ్?
సిగ్గుపడతా, పగలు కొడతా, పో.
మహారాజులు ఉన్నారు, మహాకోపంగా ఉన్నారు. ఎవరినీ ఆ సాయికి రానివ్వడం లేదు. దివానా అంతా అదిరిపోతున్నది. ఎందుకంత ఆగ్రహం?
ఎన్నడూ ఓటమి ఎరుగని మనస్సు తట్టుకోవటం కష్టమే.
రామిరెడ్డికి జై, రైతు సంఘానికి జై, రామిరెడ్డికి జై, రైతు సంఘానికి జై, రామిరెడ్డికి జై, రైతు సంఘానికి జై, రామిరెడ్డికి జై, రైతు సంఘానికి జై.
రామిరెడ్డికి జై, జొన్నగడ్డికి జై, విరాబుద్దికి జై. పశువులు, గాడిదలు, రాస్కల్స్, కౌండ్రల్స్. అవి పాడు మాటలు బాబు, అవి మీరు అనకూడదు.
ఎందుకు బాబు? నాన్నగారేగా.
ఎందుకు ఈ అవేళ రాక?
ప్రభువుల వారిని సేవించటానికి. రివటగాలికి పర్వతం చెలిస్తుందా?
చెలిస్తుంది. కాలం వచ్చినప్పుడు పర్వతమే కాదు ప్రపంచమే చెలిస్తుంది. ఒక రైతు పురువు రాజును ఓడించాడంటే
రైతులెవరు? మన బిడ్డలు. పుత్రాతిచ్చే పరాజయం, సంతసించవలసిన సమయం.
సంతసింపవలసిన సమయం, వంశ గౌరవ నాశన సమయమున సంతోష సౌరంభ సంభాషణ.
కోపంతో రగిలిపోతున్నారు మహారాజులం గారు. ఆయన ఓడిపోవడం కాదు కానీ నాకు సత్యే సావు వచ్చింది.
అయితే గెలిపించలేకపోయామంటారా?
ఒక్క దిక్కుమాలినాడైనా నా మాట ఇంటేనా? అందరూ మనగాళ్లే.
అయితే ఇప్పుడు ఏంటి చేయటం?
మహారాజులం గారిని ఎట్టాగైనా మెప్పించుకోవాలా, అది మన రాజరత్నం చేత చేయించాల.
మహారాజుల గారికి ఆడవాళ్ళ మీద ఆసక్తి లేదంటారు కదా.
లేకపోతే కలిగించాలే. ఇదో ముద్దు దద్దమ్మ గందా కళ్ళిప్పేసి గుండెలు వదిలేసి సినిమా టార్లాగా కులికితే మహారాజులం గారు మాత్రమే అంటే మనిషా మానా?
మరి దానికి చలాకీ ఉండొద్దా?
ఉండకపోతే నేర్పు, నేర్చుకోకపోతే సంపు.
ప్రభువులు పాములకు పాలు పోసి పెంచుతున్నారు.
ఇప్పుడు తెలిసొచ్చింది, ఈ దుష్ట పరివారం వల్ల మనం చాలా నష్టపడ్డాం. వీరందరినీ వెంటనే మార్చివేద్దాం.
ఇందరిని మార్చివేయటం కంటే మనం మారడం సులభం కాదు. నిదానంగా ఆలోచించండి.
అన్యులు పో పో, ఇంకా మీరెవరూ మా దర్శనానికి రావద్దు. మిమ్మల్ని అందరినీ డిస్మిస్ చేశాం.
ఘోరం ఘోరం మహాఘోరం. ఈ శాతగా నాయాలు ఎంత పని చేశారండి, కొంప ముంచేశారు. నా ఇంటి శాసపాతుడు ఇప్పుడు ఏం చేయాలా? చావాలా బతకాలా? మా ప్రభు నన్ను చంపేయండి, లేకపోతే ఆగ్రేయండి, నేనే చేస్తా.
చావు, మీరంతా కలిసి ముందు మమ్మల్ని చంపారు కదరా.
ఒక్క నాయాల గడ్డి గరవడం వల్ల ఈ గోడ వచ్చింది మహారాజా. లేకపోతే మహారాజులు గారేంటి, ఓడిపోవడం ఏంటి? ఏది రేపే ఎలక్షన్ పెట్టమనండి, ఓట్లన్నీ మనకే వచ్చి మనమే గెలవకపోతే నచ్చాం కనపాయించుకుపోతాము.
ఇటువంటి వెధవ కబుర్లతోనే మమ్మల్ని బురదలోకి దింపారు.
ఏం చేయమంటారు మహారాజా? ఒక్క నాయాల, ఒక్క ఎదవ, ఒక్క గాడిద డబ్బు కోసం గడ్డి తింటే
ఏమిట్రా అది?
ఆ తహసీల్దారుగా.